Simha Rashi Phalithalu. ఈ రాశికి అధిపతి రవి. అధికారం, వ్యవహారం, వ్యాపారం, వృత్తి, కుటుంబం, పితృ సంబంధమైన పనులు, ఉద్యోగం, బంధువులు, రాజకీయం ఇత్యాది విషయాలకు కారకుడు. రవిగ్రహం అనుకూలంగా లేకపోతే అనేక రకాలుగా అపకీర్తులు, అవమానాలు, అపవాదులు, ఉద్యోగ నష్టం, వ్యాపారములో నష్టాలు ఇత్యాది ఫలితాలకు కారకుడు. కావున రవిగ్రహం అనుకూలంగా ఉండాలంటే ఏమి చేయాలి, దాని పరిష్కారం ఏమిటి అనే విషయం మనం చివరిలో చూద్దాం. ఈరోజు వీరికి రవి యొక్క గ్రహచార విశేషము చేత అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ అధికమైనటువంటి ఒక ధనలాభం కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం అనేది సాధిస్తారు. కుటుంబంలో ప్రతి ఒక్కరూ కూడా మీ మాటను జవదాటకుండా ఉంటారు. రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ రంగంలో కానీ ఉన్నవారికి భూ క్రయ విక్రయాదుల వలన మంచి లాభాలు అనేటివి రాగలవు. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు అనగా బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, మరి ఎంబ్రాయిడరీ, మరి టైలరింగ్ ఇత్యాది యొక్క రంగం వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలగగలదు. మరియు ఆధ్యాత్మికమైనటువంటి విషయాలలో మీరు పాల్గొనటం వలన మీకు ఈరోజు ఎదురులేని విధంగా ఉంటుంది. దాని వలన సంఘములో గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. మీరు చేసే ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగస్తులైతే కనుక ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఆదరణ కలిగి ఉన్నతమైనటువంటి స్థానాన్ని మీరు పొందగలరు. సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అభివృద్ధి పదంలో వీరి యొక్క జాతకం అనేది ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Australia, Singapore, Malaysia ఇత్యాది రంగం వారికి గ్రహచార స్థితులు మంచిగా ఉన్నాయి. కావున అధికమైనటువంటి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్.